పోర్ట్ అయినా కానీ అనుమతి ఇచ్చింది ఎక్స్పోర్ట్ కి, అంతేగాని స్మగ్లింగ్ కాదు. స్మగ్లింగ్ మీద చేసే విధానంలో కూర్చోబెట్టి దానికి పర్మిషన్, దానికి లైసెన్స్ ఇవ్వాల. లీగల్ గా ఎక్స్పోర్ట్ కి మాత్రమే ఇక్కడ పర్మిషన్ ఇచ్చారు దీనికి. కానీ వస్తే 10,000 మంది జీవితాలు అతలాకుతలం అయిపోతాయి అంటే నాకు ఒకటే అనిపించింది. ఇందాక లోపలికి వెళ్ళి కూర్చుంటే నన్ను ఎంత సహకారం లేదంటే నాకే, as a deputy chief minister of Andhra Pradesh నాకే సహకరించాల ఇక్కడున్న ఈ ఏమో పోర్ట్ అధికారులు. షిప్ అక్కడ స్టెల్లా అనే షిప్ ఉంది, పైకి ఎక్కాలి. దాన్ని ఒక దాదాపు 6 కంపార్ట్మెంట్స్ లో, దాన్ని ఏమంటుంది, 6 కంపార్ట్మెంట్స్, 3 కంపార్ట్మెంట్స్ ఇది ఉంది. దాన్ని సీజ్ చేసి అక్కడ ఆఫ్ చేసాం. లోపలికి వెళ్ళి చెక్ చేద్దామంటే ఈ అనుకూలంగా లేదు మీకు పైకి ఎక్కడానికి అని చెప్పి అక్కడే తిప్పుతున్నారు నన్ను. ఇంత ఆబ్వియస్ గా నాలాంటి వాడికి ఇంత ఆబ్వియస్ గా అందరూ చూస్తుండగా, అంటే దీని వెనక ఎంత డీప్ రూటెడ్ నెట్వర్క్ పనిచేస్తుందో మీ అందరికీ అర్థం. కొండబాబు గారు కూడా అదే చెప్తా ఉన్నారు, చూడండి సార్ ఎలా ఉందంటే అదే చెప్తా ఉన్నారు. నేను మీకు ఎప్పటి నుంచో మొత్తుకున్నాను సార్, ఇదే మీకు మీ దృష్టికి తీసుకొస్తుందని. ఇందాక మీకు చెప్పాను కొండబాబు, మనం కూర్చోబెట్టి మనం మెత్తగుంటే సరిపోదు, మనం గట్టిగా మాట్లాడాలి దీని మీద మనం అందరం అని అది చెప్తా ఉన్నాను కొండబాబు గారికి. మనోహర్ గారికి ఆయన being a civil supplies minister నాకు ఏమి చేయాలి, నేను ఎన్నిసార్లు చేసిన యాక్షన్ ముందుకెళ్ళట్లేదంటే డిస్ట్రిక్ట్ సివిల్ సప్లైస్ అధికారిని పిలిచి నేను అడుగుతున్నాను రాగానే, నేను ఇక్కడున్న సెక్యూరిటీ అధికారిని అడిగా, చెక్ పోస్ట్ ఉన్న సెక్యూరిటీ అధికారిని, మీకు పర్మిషన్ ఎవరు ఇచ్చారు, who checks this అంటే మాకు నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఉంది. ఎవరు ఇచ్చారు మీకు, దాని మీద అధికారికంగా ఏమైనా ఉత్తర ప్రత్యుత్తరాలు ఉన్నాయా? సమాధానం లేదు. డిస్ట్రిక్ట్ సివిల్ సప్లైస్ అధికారిని అడిగితే ఓకే నా కలెక్టర్ గారు చెప్పారు, కలెక్టర్ గారు మీకు అధికారికంగా మీకు ఇచ్చారా, మీకు సమాధానం లేదు. ఇవన్నీ చూస్తుంటే ఇది ఏమైపోయిందంటే బాగా చాలా డీప్ ఇంట్రికేట్ నెట్వర్క్ లాగా ఉంది. మన రాష్ట్రం South America, that from Colombia నుంచి వైజాగ్ పోర్ట్లో దొరికింది. వైజాగ్ పోర్ట్లో ఇది గంజాయికి అడ్డా అయిపోయింది ఆంధ్రప్రదేశ్. నేను లోపలికి వెళ్ళి
ఆధారాలు ఉన్నాయా?
నేను అంటున్నాను, వెళ్ళి చూడరా అని అడుగుతున్నాను,
అంటే ఆధారాలు
కనసాలు
చూడరా అని అడుగుతున్నాను. మొత్తం ఎవరైతే 36 మంది స్టెల్లాలో ఎక్స్పోర్ట్ కోసం షిప్ తెచ్చుకున్నారో స్టెల్లాని 36 మంది ఎక్స్పోర్టర్లు, ఆ 36 మంది మాట్లాడుతున్నారు కాకినాడలో. ఏమండి మేము చిన్న చిన్న వాళ్ళమండి, మా దగ్గరికి వచ్చి 35,000కి 3,000 ఎక్కిచ్చింది అక్కడ, మాది అదని ఇదని మా దాని గురించి మాట్లాడుతున్నారు. అసలు 42,000 షిప్ మొత్తం ఒకటే తీసుకెళ్తున్నాడు వాళ్ళ ఇయ్యంకుడు, ఆర్థిక శాఖ మంత్రి ఇయ్యంకుడు. ఆ షిప్పులోకి వెళ్ళి చూడరా,
మీద నిందేశారని వాళ్ళు అలా అనుకుని
ఎవరు నిందేశారన్నా?
మీ దగ్గర
వాళ్ళు చెప్తే దాన్ని ఎలా నమ్ముతాం సార్ మనం?
అదే అన్నా, కళ్ళు కనపడవన్నా, తెరలు ఉంటాయి.
ప్రతిపక్షం దగ్గర ప్రతిపక్షం
నే ప్రతిపక్షం ఏంటే ఇప్పుడు నేను నాకెవడో సమాచారం చెప్తే మీ 2 పేపర్లు, ఒక పేపర్ విలేకరి, మీ 10 ఛానల్లో ఇద్దరు విలేకరులు నాకు చెప్పారు, కాకినాడ అంతా ఇటు అలా వాళ్ళందరూ 36 మంది ఎక్స్పోర్టర్స్ ఎవరైతే షిప్ తెచ్చుకున్నారో స్టెల్లాని వాళ్ళు మాట్లాడుతున్నారండి. ఆ షిప్ ఎందుకు చెక్ చేయరు, దాంట్లో కూడా ఉన్నాయి కదా అని చెప్పి అంటున్నారు అన్నారు. అది కనపడదా వినపడదా అని అడుగుతున్నాను.
అంటే ఇప్పుడు
నేను మాట్లాడేదే కంప్లైంట్ గా తీసుకోండి అంటున్నాను.
అదే సార్, ఇప్పుడు నాని గారు చెప్పారని చెప్పి ఇప్పుడు
అరే నేను నానే కాదు, నాకు చెప్పింది నేను విన్నాను.
అక్కడికి వెళ్ళి అదే సార్,
నువ్వు నీ నిజాయితీ నిరూపించుకో.
అదే సార్, మీ మాట ప్రకారం గవర్నమెంట్ అక్కడికి వెళ్ళింది అనుకోండి సార్, అక్కడ వాళ్ళు ఏమీ లేకపోతే what next అంటే అక్కడ
అరే నీ శీలాన్ని అలానే ఏమి లేకపోతే ఏమవుద్ది అన్న, ఏమి లేకపోతే ఏమవుద్ది? నీ అలాగే ఏమీ లేకపోతే ఏమవుద్ది?
మీ మాట నమ్మి ప్రభుత్వం వెళ్ళింది అనుకోండి సార్,
ఏమవుద్ది? ఏమవుద్ది? ఏమవుద్ది అని అలాగా అలాగా మరి ఎందుకు వెళ్ళారు?
లేదనుకోండి సార్, ఇప్పుడు మామూలుగా అక్కడ ఏమీ లేవు అనుకోండి, అప్పుడు ఏంటి
ఇప్పుడు ఎవరో మీరు ఎందుకు వెళ్ళారు? కలెక్టర్ అలాగే కలెక్టర్ ఎందుకు వెళ్ళారు?
తెల్లారిలో ఉన్నారన్నారు సార్.
రమణ ఏనోయ్యా, నువ్వు TV5 ఉద్యోగం చేసినంత మాత్రం ఊరికే ఏదో మాట్లాడితే అట్టాగా?
అట్లా కాదు సార్, ఊర్లే కాదు సార్.
నువ్వు వచ్చావు, నన్ను అడిగావు, నేను చెప్తున్నా.
అదే సార్,
అడిగే దాంట్లో నేమన్నాను, స్టెల్లా అనే షిప్ దగ్గరికి ఏదో కంప్లైంట్ వచ్చి వెళ్ళారు కదా, అట్లాగే ఇది కూడా కంప్లైంట్ ఎందుకు వెళ్ళరా అని అడుగుతున్నా.
అదే సార్, మీది బేస్ చేసుకుని వెళ్ళొచ్చా సార్ అంటున్నాను సార్. వెళ్తే అదే సార్, అదే నాని గారి మాట.
వెళ్ళమనే చెప్తున్నా కదా. ఏం కాదు, ప్రభుత్వం ఒక వ్యవస్థ, ఎన్నో పోలీసు వ్యవస్థకి లేకపోతే నిఘా వ్యవస్థలకి ఎన్నో కంప్లైంట్లు వస్తాయి, వెళ్ళి చెక్ చేయరా అంటున్నా.
అదే అదే సార్,
వేరే వాళ్ళు చెప్పారు, నేను మిమ్మల్ని అడుగుతున్నాను, వెళ్ళండి, మీ శీలాన్ని నిజాయితీగా నిరూపించుకోండి. కెన్స్టార్ దగ్గరికి ఎందుకు వెళ్ళరు? కెన్స్టార్ ఒకడే కదా మొత్తం, ఏ దాంట్లో ఏమీ లేవని ఎవడన్నా సర్టిఫికేట్ ఇచ్చాడా? ఇప్పుడు ఒక చోట 2 లారీలు పార్క్ చేసి రెండిట్లో లోడింగ్ జరుగుతుందండి ఎక్స్పోర్ట్ కి. ఒక లారీ మీద ఎవడో చెప్పాడు, అక్కడికి వెళ్ళాక రెండో లారీని చూడరా ఏంటి? చూడరా అని అడుగుతున్నాను. చూడాలి కదా.
అంటే దీంట్లోకి వెళ్ళడం లేదు సార్, మన దాంట్లోకి వెళ్ళనిస్తారని అంతే కదా.
అదే తప్పు అంటున్నా. ఎల్లనే అదే తప్పు మాట్లాడుతున్నారు మీరు. ఈ డ్రామా మాటలు వద్దంటున్నా. నా ప్రశ్న, మీరు పోర్ట్ అధికారి, కస్టమ్స్ అధికారి ఇద్దరు మీ షిప్ లో ఉన్నారు, పర్మిషన్ ఇవ్వనోడు ఎవడో అన్నా, ఇవ్వలేదు. మరి ప్రభుత్వం ఏం చేస్తుంది?
ఈ రాష్ట్రంలో ల్యాండ్ మాఫియా లేకుండా చేస్తాను, శాండ్ మాఫియా లేకుండా చేస్తాం, గంజాయి మాఫియా లేకుండా చేస్తాం. కడాన పేదవాళ్ళకిచ్చే రైస్ కూడా, పేదవాళ్ళకి 2 రూపాయలకి ఉచితంగా బియ్యం ఇస్తే ఆ బియ్యాన్ని కూడా రీసైక్లింగ్ చేస్తున్నారు దొంగలు. దాన్ని కూడా మీకు చౌకగా 10 రూపాయలు ఇచ్చేసి 6 రూపాయలు 7 రూపాయలు మీకు ఇచ్చి ఆ బియ్యం తీసుకుపోయి విదేశాలకు అమ్ముకునే పరిస్థితికి వచ్చారు దుర్మార్గులు. నేను అందుకే చెప్తున్నా, ఎవరైతే రీసైక్లింగ్ చేస్తున్నారో మిమ్మల్ని కూడా హెచ్చరిస్తున్నా, వదిలిపెట్టం, జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. పేదవాళ్ళు కొంతమంది ఆ బియ్యం తినే అలవాటు లేదు కాబట్టి పోతే పోయిందని మీరు అనుకుంటున్నారు, కానీ కొంతమంది దుర్మార్గులు తయారవుతున్నారు. దీనిపైన కూడా ఆలోచిస్తున్నా, ఏ విధంగా చేస్తే ఈ సమస్య పరిష్కారం అవుతుందో, పేదవాళ్లకు న్యాయం జరుగుతుందో దానికి కూడా ప్రయత్నం చేస్తాం. ఎక్కడ చూసినా మాఫియాల రాజ్యంగా తయారైపోయింది, దోపిడీ రాజ్యంగా ముందుకు పోయారు. ఇవన్నీ ప్రక్షాళన చేయడానికి కొంత సమయం పడతా ఉంది.
సాక్షాత్తు ఉప ముఖ్యమంత్రి గారు వెళ్ళిపోయాడు. రఫ్ సీ ఉంటే బోటులో వెళ్ళిపోయాడు. సీజ్ the ship అన్నా అంట, సీజ్ చేశారంట. Cinema dialogue. నేను కూడా నిజమే అనుకున్నా ఆ రోజు చూసి. తర్వాత చూసింది ఏంటంటే కలెక్టర్ వెళ్ళాడు అంతకుముందు, షాన్ మోహన్ అంట, బుధవారం వెళ్ళాడు. ఆ షిప్ను చూశాడు.
లోపలంతా పరిశీలించాడు, దాని మీద యాక్షన్ అన్నాడు. యాక్షన్ అన్న మళ్ళీ వీళ్ళు వెళ్ళారు, ఎందుకు వెళ్ళారు నాకు అర్థం కాల. కలెక్టర్ వెళ్ళాడు, ఒకసారి పరిశీలన చేశాడు, దానిలో దొంగ బియ్యం ఉందన్నారు, దాన్ని సీజ్ చేయాలన్నారు, అయిపోయింది కదా. మళ్ళీ వీళ్ళు ఎందుకు వెళ్ళారు నాకు అర్థం కాల. నాకు మళ్ళీ వెళ్ళి సీజ్ the ship అన్నా అంట. అదేమో ఫ్రంట్ పేజీలో వీడియోలు గందరగోళాలు సినిమా తిక్కులో. నాకు ఇది చూస్తే ఏమనిపిస్తుంది అంటే, ఒకసారి కలెక్టర్ చేశాడు, మళ్ళీ ఈ నీళ్ళు మళ్ళీ చేశాడు. నాకు ఆ తనికెళ్ళ భరణి సినిమా ఒకటి గుర్తుంది నాకు, దానిలో జరగాలి చెల్లి పెళ్ళి మళ్ళీ మళ్ళీ, ఇది తంతు. మళ్ళా మళ్ళా సీజ్ చేస్తారా? ఏమైనా అర్థం ఉందా? ఇది పరిపాలన మీది, మీకు పరిపాలన అసలు అర్థమైందా? What is the administration మీకు తెలుసా? రఫ్సీలోకి మీరు వెళ్ళిపోయారు, వద్దని చాలా మంది అన్నారు అనేటువంటి ప్రయత్నాలు కూడా చేశారు. ఎంవి కనస్టర్ ఆ వెజల్ పేరు, దానిలో 42,500 మెట్రిక్ టన్నులు ఆల్రెడీ పట్టాభి ఆగురో వాళ్ళు లోడ్ చేశారు. ఇంకా కొంత లోడ్ చేయాలి, రఫ్సీ ఉంది కాబట్టి లోడ్ చేయటం లేదు. ఈ రఫ్సీ కొద్దిగా తగ్గిన తర్వాత అది కూడా లోడ్ చేసి దాన్ని ఎగుమతి చేయబోతున్నారు నైజీరియాకి. నా ఆరోపణ చెప్తున్నా, దీనిలో టోటల్గా పీడిఎస్ రైస్దే నేను ఆరోపణ చేస్తున్నా. పవన్ కళ్యాణ్ గారు, నువ్వు తమరు, నువ్వంటే బాబు తమరు, నాదెండ్ల మనోహర్ గారు మళ్ళా వెజల్లో వెళ్ళండి, సీజ్ the ship అని చెప్పండి. శభాష్. పయ్యావుల కేశవులు గారి వియ్యంకుడిదైనా కూడా బ్రహ్మాండంగా పట్టుకున్నారా. నిజమైన నిజాయితీ పరులు మన పవన్ కళ్యాణ్ గారు, మనోహర్ గారు అని అందరూ ఆశ్చర్యపోతారు, మెచ్చుకుంటారు. ఇంటర్నేషనల్గా మీకు వచ్చేస్తాయి. ఇంటర్నేషనల్గా మంత్రి వియ్యంకుడినే పట్టుకున్నటువంటి పవన్ కళ్యాణ్ సిన్సియర్, సినిమాల్లోనే కాదు ఆయన హీరో, ఇక్కడ కూడా హీరే అని అనుకుంటారు. అంతేగాని కలెక్టర్ సీజ్ చేసింది మళ్ళీ వెళ్ళి పట్టుకుని సీజ్ the ship అని అంటాం కంటే అది జోక్, ఇది సీరియస్. దీని మీద మీరేమైనా చేయగలరంటే దాని మీద చేస్తారని నేను అనుకోను.
పోర్టు పైన మీరు ఎక్కువ దృష్టి సారిస్తే స్థానికంగా ఉన్న ఉద్యోగ అవకాశాలు కోల్పోతారు, అక్కడ ఉన్న హమాలీసు వాళ్ళు ఇబ్బంది పడతారు, మీరు ఇటు పక్కన వస్తే ఇబ్బంది కలుగుతుంది అనే సమాచారం అనేక కోణాల నుంచి, అనేక సోర్సెస్ నుంచి ఆయనకు అందుతూనే ఉంది. కానీ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే వేచి చూశారు, సమయం సందర్భాన్ని బట్టి పవన్ కళ్యాణ్ గారు రియాక్ట్ అవుతారు. సమాచారం అందింది, సమాచారం అందినంత మాత్రాన తొందరపడలేదు, దానిపైన అవగాహన తెచ్చుకుని ఇది వాస్తవం కాదా తెలుసుకుని అప్పుడు రియాక్ట్ అయ్యారు ఆయన.
సార్, మీరు సీజ్ చేసిన ఏదైతే 51,000 టన్నులు బియ్యం ఉందో అందులో కొంత మామూలు నాన్ పీడిఎస్ బియ్యం అది రిలీజ్ చేసేసారు. కోర్టు ఆర్డర్లో బీజీ తీసుకుని బ్యాంక్ గ్యారంటీ తీసుకుని మిగిలిన రిలీజ్ చేశారు. ఆ బ్యాంక్ గ్యారంటీ తీసుకున్న బియ్యము ఇప్పుడు సీజ్ చేసిన బియ్యము ఒకటా కాదు?
నిర్ధారించాలి ఇంకా.
బ్యాంక్ గ్యారంటీ తీసుకుని రిలీజ్ చేసిన బియ్యము.
ఓకే, అది మీకు ప్రత్యేకంగా ఉండొచ్చు. వాస్తవం ఏంటంటే చెక్ పోస్టులు ఏర్పాటు చేశాం. ఈ పర్టికులర్ షిప్పు స్టెల్లాలో 28 కంపెనీలు బుక్ చేశాయి. 52,000 200 మెట్రిక్ టన్నులు ఈ షిప్ కెపాసిటీ. 28 కంపెనీలు బుక్ చేసే ఈ షిప్ని ఇంకా ఇన్వెస్టిగేట్ చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. అది అయిన తర్వాత పూర్తి వివరాలు మీకు ఇస్తాను. అంటే ఎసెన్షియల్ కమోడిటీస్ చట్టంలో ఏముందంటే ఆహార ధాన్యాలని మనం సీజ్ చేసినప్పుడు బియాండ్ 6 మంత్స్ ఉంచకూడదు. ఎందుకంటే అంతిమంగా అది ప్రజలకు ఉపయోగపడాల్సిన పదార్థం కాబట్టి వాటిని మనం వేరే రోజుల్లో దాచిపెడితే మళ్ళీ కుళ్ళిపోతాయి, నిరుపయోగంగా మారుతాయనే ఉద్దేశంతో గౌరవ కోర్టు అట్లా ఆ విధంగా ఆర్డర్స్ ఇచ్చారు.
ఇవాళ పత్రికలు చూశాను. నిన్న మొన్న టీవీలో రాత్రి చూస్తాడికి డిప్యూటీ సీఎం గారు కాకినాడ వెళ్ళడం, ఏదో పోర్టు వ్యవహారం అదొక అంతా.